నమస్కారం స్వామీజీ.
శ్రీ గురుభ్యో నమః.
దక్షిణామూర్తి స్తోత్రం ఈ మధ్య అంటే శివుడి స్వరూపంగా భావిస్తారు, కానీ అసలు దక్షిణామూర్తి స్తోత్రం ఇంట్లో పఠిస్తే, చదివితే ఎలాంటి ఫలితాలు వస్తాయి? అసలు దక్షిణామూర్తి అవతార విశేషాలు ఏంటో తెలియజేయండి.
శ్రీ గురుదేవ దత్త అవధూత చింత. శ్రీ గురుభ్యో నమః. దక్షిణామూర్తి అంటే గురువు, గురువులకే గురువు. ఏ గురువు అయితే మనకు గురువు లేడని తప్పిస్తుంటారో వారికి దక్షిణామూర్తి స్తోత్రం చేయడం వల్ల సద్గురువు లభిస్తారు. గురువు అనేవాడు లేనప్పుడు వాడికి గురువులు, అందుకని ఇతను దక్షిణాభిముఖమై ఉంటాడు, మర్రి చెట్టు మర్రి చెట్టు కింద ఉంటాడు. మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి మనలో ఉన్న కర్మను బాపడంలో కూడా ఈయన బాగా సహకరిస్తాడు. శని బాగా ఇబ్బంది పడినప్పుడు ఎలనాడు శని కానీ శని ప్రభావాన్ని నివారించాలంటే దక్షిణామూర్తి స్తోత్రం రోజు చేసుకుంటే మంచి సత్ఫలితాలను ఇస్తుంది.
స్తోత్రం. ఓకే
ఎందుకు గురుదేవం మరి శనికి దక్షిణామూర్తి అంటే, దక్షిణామూర్తి జ్ఞాన గురువు. మనలో బీజస్యాంతరివాకరో అంటే బీ మన లోపల ఉన్న చిన్నదాన్ని కూడా శక్తిగా మలిచి మన కర్మను నివారిస్తుంటాడు దక్షిణామూర్తి.
ఓకే
అందుకని ప్రతి ఇంట్లో కూడా మనం దక్షిణామూర్తి స్వరూపాన్ని పెట్టాలి. అది ఇంకోటి, గురువుల్లో గురువు యోని సంభూతము కాకుండా జన్మించి ఉన్నవాడు, దేవతల్లాగే ఈయన ఈయన జన్మించిన ఆయన రూపంగా మారినవాడు, దక్షిణామూర్తిగా అవతారించినవాడు, అవతార స్వరూపుడు.
ఓకే ఓకే.
అందుకని మనం వీరిని ఎంచుకోవడం వల్ల చాలా మంచిది. అంటే గురువు లేని వారు కూడా భగవంతునిగా గురువుగా దక్షిణామూర్తి ఖచ్చితంగా ప్రతి ఇంట్లో దక్షిణామూర్తి చిత్రం ఉండి తీరాలంటుంది శాస్త్రం.
మన సనాతన ధర్మంలో అది ఇంకా
దక్షిణామూర్తి అనేవారు ఖచ్చితంగా ఒక ఫోటో అలా దక్షిణాభిముఖంగా పెట్టుకొని ఉండడం మంచిది. దక్షిణ ఆ ఉదయం లేచి ఆ చిత్రపటం చేయడం మంచిది. రాహువు కేతువు దోషాలున్నా కూడా ఇది పనిచేస్తుంది. సంతానం లేని వాళ్ళకు కూడా సాఫల్యాన్ని ప్రసాదిస్తుంది, సత్సంతానాన్ని ప్రసాదింపజేస్తుంది. నిత్యము సాధన చేయాలి. మంచి అంటే నీ జీవితంలో ఎదగడానికి, నీ వ్యాపారంలో కానీ నువ్వు ఆలోచనలో ఎదగడానికి మంచి సాయం చేస్తుంది. బీజస్యాంతరివాకరో జగదిదం ప్రాగ్నిర్వికల్పం పునః. బీజస్యాంతరాల్లో ఉన్న అది కూడా మహాశక్తివంతమైన వృక్షంగా మార్చేస్తుంది నేను, అది దాని అర్థం.
ఓహో.
రాహుగ్రస్త వికా రాహుగ్రస్త దివాకరు అంటే రాహుగ్ర సూర్యుడు రాహుని అంత అంత చీకటిగా ఉన్న అలాంటి దానిని కూడా పటాపంచలు చేసే శక్తి ఈ దక్షిణామూర్తి స్తోత్రం వల్ల లభిస్తుంది.
మాయామీవ మాయాస్వరూపములో అంతర్గతంగా ఉన్న కర్మలను కూడా నివారించే శక్తి ఈ దక్షిణామూర్తి స్తోత్రానికి.
దక్షిణామూర్తి స్తోత్రం.
అందుకని దక్షిణామూర్తి స్తోత్రం ఖచ్చితంగా ఎవరు ప్రతినిత్యం పారాయణం చెయ్యాలి, ప్రతి ఒక్కరు కూడా. అది చాలా మేలు చేస్తుంది. ఆ కర్మలు నివారించడంలో ఫస్ట్ నెంబర్ వన్ ఇది కూడా.
హుహు.
మనం అలా పెట్టుకొని చక్కగా ఆయన ఫోటో చూస్తున్నా చాలు, ఒకవేళ శ్లోకం రాదు, ఏమి రాదు, ఫోటో పెట్టుకోండి.
అవును.
మౌన వ్యాఖ్య ప్రకటి చూడండి, మౌన వ్యాఖ్య ప్రకటిత పర బ్రహ్మతత్వం యువానా. అసలు మాట్లాడడానికి రాకుండా మౌనంగా దాన్ని చూస్తే చాలట. అంటే మాట్లాడడం రాదు నీకు, దేవుని స్తోత్రం చేయడం రాదు, గురువుని గురువుని స్తోత్రం చేయడం రాదు.
హ్మ్. హ్మ్.
ఆ గురువుని స్తోత్రం చేయక చెయ్య రాని వారికి కూడా ఇది ఆయన చూస్తే చాలు ఆయన ఫోటో. అలా మౌ ఆ శబ్దము ఆ అది గురోస్తు గురోస్తు మౌన వ్యాఖ్యానాం శిశోస్తు చిన్మ సంశయ నిజయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. గురువోస్తు మౌన వ్యాఖ్యానాం శిశోస్తు చిన్మ సంశయ. అసలు ఆయన మనం గురువు పోయి మౌన వ్యాఖ్య ప్రకటితం చేసిన ఆయన దాన్ని అర్థం చేసుకొని శిష్యుల్లో ఉన్న సంశయాలన్నీ తీర్చేస్తాడు మౌనంగానే.
హ్మ్. బా!
అలాంటి గొప్ప శ్లోకము కానీ, గొప్ప వి గొప్ప జ్ఞానము కానీ, గొప్ప శ్లోకము కానీ మిగతా శ్లోకాల్లో లేదనేది అసలు లేదు. ఇక అంత జ్ఞానాన్ని ఇచ్చేది లేదనుకోవాలి, అంత గొప్పది దక్షిణామూర్తి స్తోత్రం.
స్తోత్రం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్లో పఠించ
స్త్రీలకు మంచిది, వివాహము కాని వాళ్ళకు కూడా వివాహం అవుతుంది ఈ దక్షిణామూర్తి స్తోత్రం.
ఓకే. అంటే ఆ ఆ స్తోత్రాన్ని ఏ సమయంలో పఠించాలి ఉదయం?
తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో స్నానం ఆచరించి చేసుకోవాలి. మళ్ళీ సంధ్యా సమయంలో స్నానం ఆచరించి చేస్తే మంచిది.
దానికి ఏమైనా సంఖ్య అలాంటిది ఏమైనా ఉందా?
సంఖ్య ఏమి లేదు. దక్షిణామూర్తి స్తోత్రం ఒక్కసారి చదివినా చాలు, నోటికి బాగా రావడానికి ఒక ఐదు సార్లు అంతే.
ఆ!
ఒక్కసారి చదివినా చాలు, చక్కగా అది అర్థమవుతూ ఉంటుంది. అసలు ఎంత అర్థమవుతుంది ఎంత అర్థమది ఎంత అర్థమవుద్దంటే మనిషి పుట్టుక నుంచి అనంతం వరకు పెరిగేంత వరకు ఎలాంటి కోరికలైనా ఎలాంటి కష్టాలైనా తీర్చే శక్తి దక్షిణామూర్తికి ఉంది. దానితో పాటు సద్గురువుని ప్రసాదం చేపేస్తుంది, అది ఇంకో గొప్ప విషయం.
హ్మ్.
ఎన్ని ఒక ఎత్తు అయితే ఇది చేయడం వల్ల ఈ మార్గాన్నిలో మంచి స్థాయికి చేరడానికి ఉపయోగపడేటట్టు చేస్తుంది.
నిజంగా.
అజ్ఞానాన్ని తీసేసి మళ్ళీ జ్ఞానంగానే ధనం సంపాదించు కూడా పెడుతుంది. ఇప్పుడు మనం కష్టాలు పడి మోసాలు చేసి సంపాదించాలనుకుంటున్నాడు చూడు, వాడిని మోసరూపం మీద కాకుండా జ్ఞానం ద్వారానే ఎక్కువ ధనం వచ్చేటట్టు ఆ శ్లోకాలు సృష్టిస్తాయి.
హ్మ్. బా!
అయితే ఆ ఇత్తనం మనం నాటాలి అంటది. అంటే దక్షిణామూర్తి అనేది ఒక ఇత్తనం నాన్న, ఒకే సూత్రం చెప్తున్నా, ఎవరు చెప్పని చెప్పుండ్రో చెప్పలేదు. దక్షిణామూర్తి స్తోత్రం అంటే ఒక సూక్ష్మాతి సూక్ష్మమైన ఇత్తనంతో సమానం.
ఓకే.
అది బ్రహ్మాండాలు మర్రి చెట్టు లాంటిది. బీజస్యాంతరివాకరో జగతి చూడు, ఆ మర్రి ఇత్తనం ఎంత చిన్నగా ఉంటుంది, కానీ అది పెరిగి పెరిగినప్పుడు ఎంత అయింది, వటవృక్షం అయిపోయి వందల ఎకరాలు కూడా వెళ్ళిపోతుంది అది.
చాలా చిన్న చా మహావృక్షంగా. అవును.
పంచుతుంది. అట్లే నీ జీవితాన్ని కూడా అంత స్థాయికి తీసుకుపోద్ది జ్ఞానము ద్వారా.
ఫైన్.
కానీ నిత్యము నమ్మి చెయ్యాలి, నమ్మకంతో నాయన బంగారు. ఇది దక్షిణామూర్తి స్తోత్రం అనేది రహస్యం.